అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే భగవద్గీత జయంతి ఎప్పుడు వచ్చింది, ఈ సంవత్సరం భగవద్గీత ఎన్నవ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాము అనేది, అలాగే ఏకాదశి తిథి ప్రారంభ ముగింపు సమయాలు ఎప్పుడు అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని భగవద్గీత జయంతిగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గీతా జయంతి డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం రోజు వచ్చింది. ఈ సంవత్సరం భగవద్గీత ఐదు వేల నూట అరవై రెండవ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాము. మార్గశిర శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రారంభం నవంబర్ ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. మార్గశిర శుక్లపక్ష ఏకాదశి తిథి ముగింపు డిసెంబర్ ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.